Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో, అంటే ఇప్పటికే కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకుంటూ ఉన్నారో వారందరికీ కూడా భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మనకు వచ్చే నెల మూడవ తారీఖు నుంచి కూడా ఒక్కొక్క అంటే ఈ జిల్లాల్లోని వారికి, ఈ మూడు జిల్లాల్లోని వారికి కొత్త రేషన్ కార్డుల పంపిణీని అయితే చేపట్టబోతుంది. ఇప్పటికే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉండడం వల్ల మనకు ఈ నెల ఇరవై ఆరు నుంచి ప్రారంభించాలనుకున్నా కూడా ప్రారంభించలేకపోయారు. ఇక వచ్చే నెల మార్చి మూడు నుంచి కూడా కొత్త రేషన్ కార్డుల పంపిణీని చేపడుతున్నట్లు ఏ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక కొత్త రేషన్ కార్డులు కూడా మనకు డిజిటల్ రేషన్ కార్డులు అయితే వచ్చాయి. కాబట్టి ఈ విధంగా మనకు ఎవరికి ఈ రేషన్ కార్డులు పంపిణీ చేస్తారు, ఇక అలాగే కొత్తగా పెళ్ళైన వారు ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి, మీ పిల్లలను వాళ్ళను కార్డులోకి చేర్పించుకోవడానికి ఎలా చేర్పించుకోవాలి, ఇక మీ సేవా కేంద్రాల్లో ఎలా అప్లై చేసుకుంటూ ఉన్నారు, ఎప్పటి వరకు అవకాశం ఉంది ఈ కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకోవడానికి, ఇంకా అప్లై చేసుకున్నటువంటి వారి పరిస్థితి ఏంటి అనే వివరాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. కొత్త రేషన్ కార్డులు దాదాపు మొదటి దశలో లక్ష మందికి రేషన్ కార్డులు అయితే పంపిణీ చేయబోతున్నారు. అలా తరువాత మిగిలిన వారికి అంతా పెంచుకుంటూ పోతారు. ఇక కోటి రేషన్ కార్డుల వరకు కూడా ప్రభుత్వం ఇవ్వడానికి సిద్ధమైంది. అంటే గతంలో చూస్తుంటే పది నుంచి పదిహేను లక్షల వారికి మాత్రమే ఇస్తామన్నారు. అంటే పదిహేను లక్షల కుటుంబాలకు మాత్రమే ఇద్దాం. ఇప్పటి వరకు మేము చేసినటువంటి సర్వేలో పదిహేను లక్షల కుటుంబాలు మాత్రమే రేషన్ కార్డులు కలిగి లేవని తెలిసింది అని గతంలో చెప్పడం జరిగింది. కానీ మనకు గతంలో మనకు కులగణన సర్వే ఆధారంగా అర్హుల జాబితా రిలీజ్ చేసిన ఇంకా అర్హులు మిగిలిపోయే ఉన్నారు. అలాగే మళ్ళీ కూడా నాలుగు రోజుల పాటు గ్రామ సభలు పెట్టినా కూడా మళ్ళీ అర్హులు మిగిలిపోయే ఉన్నారు. ఇప్పుడు మీ సేవా కేంద్రాల ద్వారా అవకాశం ఇస్తే కొన్ని లక్షల దరఖాస్తులు వస్తూ ఉన్నాయి. ఒక రోజుకు లక్షల్లో లబ్ధిదారులంతా కూడా మీ సేవా కేంద్రాలకు వెళ్ళి దరఖాస్తు అనేది చేసుకుంటూ ఉన్నారనమాట. ఇక ఈ విధంగా దరఖాస్తు చేసుకుంటున్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వం ఈ దరఖాస్తుల ప్రక్రియను కొనసాగిస్తూ ఉంది. అంటే రేషన్ కార్డుల పంపిణీ చేయట్లేదు, కానీ దరఖాస్తుల ప్రక్రియను వేగవంతం చేసి లబ్ధిదారులంతా కూడా అర్హత ఉన్నటువంటి ప్రతి లబ్ధిదారులు కూడా ప్రతి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకోవచ్చని కూడా ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకుంటూ ఉన్నారు. ఇక వారి దరఖాస్తులను పరిశీలించి వచ్చే నెల మూడు నుంచి కూడా మూడు జిల్లాల్లో ప్రయోగాత్మకంగా ఈ కొత్త రేషన్ కార్డుల పంపిణీని చేపట్టనున్నట్లు cm revanth reddy గారు అయితే ప్రకటించారు. కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా ఇది భారీ శుభవార్తని చెప్పుకోవచ్చు. ఇక ఏ విధంగా మీరు ఈ కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవాలి, ఏం చేస్తే మీకు కొత్త రేషన్ కార్డులు వస్తాయి, ఎప్పటి నుంచి కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేస్తున్నారు, ఏ జిల్లాల వారికి పంపిణీ చేస్తున్నారు అనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలుసుకుందాం. తప్పకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు. దయచేసి ప్రతి ఒక్కరిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, వీడియోను వెంటనే లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. ఆ వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింకు మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు షేర్ చేయాల్సి ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా మీరు తెలుసుకోవాలి. ఎటువంటి ఇబ్బంది లేకుండా మీకు అప్డేట్స్ అన్నీ కూడా తెలంగాణ ప్రభుత్వం ఏం అందిస్తుంది, ఏం మనకు ఏ పథకాలు ఎప్పుడు జ అమలవుతున్నాయనే విషయాలన్నీ కూడా మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో ఉంటుంది, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా cm revanth reddy గారు ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను చేపట్టడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లక్షల మంది ఈ కొత్త రేషన్ కార్డులకు ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో మనకు అనుకోకుండా ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను చేపట్టారు. అంటే రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి కుల గణన సర్వే ఆధారంగా ముందుగా ఈ రేషన్ కార్డులకు అర్హుల జాబితాను విడుదల చేశారు. ఇక ఈ అర్హుల జాబితాలో చాలామంది పేర్లు లేకపోవడంతో ప్రత్యేకమైనటువంటి గ్రామ సభలు పెట్టి నాలుగు రోజుల పాటు కూడా గ్రామ సభలు పెట్టి ఈ గ్రామ సభల్లో ప్రతి ఒక్కరు కూడా దరఖాస్తు చేసుకోండి అని కూడా ఆయన చెప్పడంతో కొంతమంది ఆఫ్లైన్లో దరఖాస్తు చేసుకోవడం జరిగింది. ఇక అక్కడ దరఖాస్తు చేసుకున్నా కూడా ఇంకా అర్హులు మిగిలిపోవడంతో మీ సేవా కేంద్రాల ద్వారా మీరు దరఖాస్తు చేసుకోండి అని రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయడంతో దాదాపు కొన్ని లక్షల మంది ఈ మీ సేవా కేంద్రాల ద్వారా దరఖాస్తులు చేసుకుంటూ ఉన్నారు. ఇక ఈ మీ సేవా కేంద్రాల్లో దరఖాస్తులు చేసుకుంటున్నటువంటి నేపథ్యంలో కొంతమంది ఏంటంటే టైం అయిపోతుందనే ఉద్దేశంతో వెంట వెంటనే కూడా ఒకేసారి మీ సేవా కేంద్రాలకు వెళ్ళి ఇబ్బంది పడుతూ ఉన్నారన్నమాట. తెలంగాణ ప్రభుత్వం ఏం చెప్పిందంటే, మన cm revanth reddy గారు ఏం చెప్పారంటే, ఇది నిరంతర ప్రక్రియ, ఎందుకంటే ఇప్పటికే ఇంతమంది ఇంకా అంటే కోటి కార్డుల వరకు కూడా మేము మంజూరు చేస్తాం, మీరు ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన పని లేదు, ఎంతమంది అర్హత ఉంటే అంతమంది కూడా అప్లై చేసుకోండి అని కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. అలాగే ఈ కొత్త రేషన్ కార్డులతో పాటు కార్డుల్లో మార్పులు చేర్పుల కోసం కూడా ఇక్కడ ప్రజలంతా కూడా దరఖాస్తు చేసుకుంటూ ఉన్నారు. చాలామంది ఈ కార్డుల్లో మార్పులు చేర్పుల కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో వారంతా కూడా ఈ మార్పులు చేర్పుల కోసం కూడా దరఖాస్తు చేసుకుంటూ వారి దరఖాస్తులను అయితే మీ సేవ ద్వారా ఆన్లైన్ అయితే చేయిస్తున్నారనమాట. ఈ విధంగా మనకు ఈ మీ రేషన్ కార్డులు ఎప్పుడు ముగుస్తుంది అప్లికేషన్ అని చాలామంది అడిగారు. మనకు రేషన్ కార్డులు ఎప్పటికప్పుడు మీరు అప్లై చేసుకుంటూ ఉండొచ్చు, ఇది నిరంతరంగా కొనసాగుతున్న ప్రక్రియ అని కూడా ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం చెప్పింది. కాబట్టి మీరు ఎప్పుడైనా దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ రోజుతో మనకు దరఖాస్తులు అయిపోతున్నాయనే ఉద్దేశం ఏం లేదు, కానీ ఎప్పటి వరకైనా మీరు దరఖాస్తు చేసుకోవడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే అవకాశం కల్పించింది. కాబట్టి మీకు ఇబ్బంది లేదు, మీరు ఎప్పటి నుంచి ఎప్పటి వరకైనా కూడా దరఖాస్తు చేసుకుంటూ ఉండొచ్చు. మీరు దరఖాస్తులన్నీ కూడా ఆన్లైన్లో చేసుకుంటారు కాబట్టి ఎప్పటికప్పుడు మీ దరఖాస్తులను పరిశీలించి అర్హతలను పరిశీలించి మీకు రేషన్ కార్డు అనేది పంపిణీ చేయడం జరుగుతుందన్నమాట. ఇక ఇప్పటి వరకు చేసుకున్నటువంటి దరఖాస్తుల్లో భాగంగా తొలి విడతలో లక్ష మందికి మనకి కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేయడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇక cm revanth reddy గారి ఆదేశాల మేరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా మనకు రంగారెడ్డి, హైదరాబాద్తో పాటు మహబూబ్ నగర్ జిల్లాలలో మనకు ఈ మూడు జిల్లాల్లో రేషన్ కార్డుల ప్రక్రియను కొనసాగించేందుకు అంటే పంపిణీ చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్లు కూడా ఇక్కడ ప్రభుత్వం నుంచి అప్డేట్ అయితే రావడం జరిగింది. ముఖ్యంగా హైదరాబాదు, రంగారెడ్డిలో అయితే మనకి రెండు జిల్లాల్లో మనకు డబ్బులు ఈ యొక్క రేషన్ కార్డులు అయితే పంపిణీ చేయబోతూ ఉన్నారు. ఈ జిల్లాల్లో ఎవరైనా ఉంటే ఇంకా అప్లై చేసుకుంటున్న వారు వెంటనే అప్లై చేసుకోండి. ఇక్కడ ఎన్నికల కోడ్ లేనందువల్ల మనకు ఈ యొక్క పథకాలు, ఈ యొక్క రేషన్ కార్డు పథకాన్ని పంపిణీ చేస్తున్నారు అనమాట. కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేస్తుంది తెలంగాణ ప్రభుత్వం. కాబట్టి అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ రేషన్ కార్డుల అయితే తీసుకోండి, మీకు ఇబ్బంది లేదు. రేషన్ కార్డుల ప్రక్రియ నిరంతరంగా జరుగుతుంది, మీకు ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పి ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ cm revanth reddy గారు ప్రకటించడం జరిగింది. ఇక రేషన్ కార్డులు ఉంటే మనకు చాలా ఉపయోగాలు ఉన్నాయి. అంటే ఈ రేషన్ కార్డులకు సంబంధించి వచ్చే నెల నుంచి కూడా మనకు సన్న బియ్యాన్ని పంపిణీ చేయబోతోంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు కొత్త రేషన్ కార్డులు కనుక తీసుకుంటే మీరు మార్చి నుంచి కూడా, మార్చి అంటే వచ్చే నెల ఒకటో తారీఖు నుంచే మీకు అందరికీ కూడా సన్న బియ్యాన్ని పంపిణీ చేస్తామని గతంలోనే cm revanth reddy గారు, పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇద్దరు కూడా తెలియజేశారు. అంటే ఏ విధంగా అంటే ఇప్పుడు ఇస్తున్నటువంటి దొడ్డు బియ్యాన్ని ఏం చేస్తున్నారంటే రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళు వేరే చోట అమ్మేసి సన్న బియ్యాన్ని తీసుకుని వెళ్తున్నారు. ప్రతి రాష్ట్రంలో కూడా ఇదే జరుగుతుంది. మరి ఈ సన్న దొడ్డు బియ్యానికి బదులు సన్న బియ్యాన్ని ఇస్తే బాగుంటుందనే ఉద్దేశంతో cm revanth reddy గారు, మన పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇద్దరు కూడా నిర్ణయం తీసుకుని మార్చి నుంచి సన్న బియ్యాన్ని కూడా పంపిణీ చేస్తున్నారు రేషన్ కార్డు ఉన్నవారికి. కాబట్టి రేషన్ కార్డు చాలా ఇంపార్టెంట్ అనమాట. మీకు మార్చి నుంచి కూడా, మార్చి నుంచి పంపిణీ చేసేటువంటి రేషన్లో మీకు సన్న బియ్యం అయితే పంపిణీ చేస్తారు. అంతేకాకుండా ఈ రేషన్ కార్డులు గతంలో మాదిరి పేపర్ రేషన్ కార్డులు కాకుండా ప్రత్యేకమైనటువంటి స్మార్ట్ కార్డు రూపంలో, డిజిటల్ కార్డు రూపంలో ఒక క్యూఆర్ కోడ్ ఇస్తారు. ఒక మనకు దాన్ని స్కాన్ చేస్తే మీ కుటుంబ సభ్యుల వివరాలన్నీ కూడా తెలిసే విధంగా కూడా ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం కొత్త స్మార్ట్ రేషన్ కార్డులను అయితే పంపిణీ చేయబోతోంది. కాబట్టి ఈ విధంగా రేషన్ కార్డులో అనేక మార్పులు తీసుకొచ్చి తెలంగాణ ప్రభుత్వం రాష్ట్ర ప్రజలందరికీ కూడా అందించడానికి సిద్ధమైపోయింది. ఇక హైదరాబాద్లో ముఖ్యంగా కొత్త రేషన్ కార్డుల పంపిణీని వచ్చే నెల నుంచి కూడా మూడు మూడు లేదా నాలుగు నుంచి కూడా ప్రారంభించేందుకు తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకోండి.